నమస్తే సార్.
మీ పేరు?
చంద్ర.
ఏం చేస్తుంటారు?
కూలి.
ఓకే సార్, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ ఎలక్షన్స్లో సీఎంగా ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలనుకుంటున్నానంటే, ఇంతకుముందు గతంలో వాళ్ళ నాన్న పరిపాలనలో బాగుండింది. ఇప్పుడు బాబు వస్తే జాబులు వస్తాయన్నారు, జాబులు రాలే. నిరుద్యోగ అభివృద్ధి అది ఇది చేస్తామని చెప్పినారు, అది లేదు. పింఛన్లు 4 సంవత్సరాల ముందు లేనిది ఇప్పుడు ఎందుకు కొత్తగా 2000 పింఛన్ అంటున్నారు?
ఓకే
దేనివల్ల? ఇంతకుముందు కనపడలేదు మేమా, ఇప్పుడే కనపరిచామా?
ఓకే ఓకే.
అది
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే మీకు ఏ రకంగా మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
గతంలో వాళ్ళ నాన్న పరిపాలన బాగుండింది కాబట్టి ఇప్పుడు వాళ్ళ నాన్న తీరు వస్తుంది, వాళ్ళ నాన్న చేస్తారని నమ్మకం
ఓకే సరే, అంటే ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా రోజా గారు ఉన్నారు కదా, ఆవిడ పనితీరు ఎలా అనిపిస్తుంది?
ఉన్నారు. పనితీరు బాగానే ఉంది.
ఓకే, అంటే మీకు అందుబాటులో ఉంటారా?
అందుబాటులో ఎప్పుడు మనం ఏం కావాలన్నా అడిగితే మనకు చేయని అంటూ ఏం లేదు. ప్రతి ఒక్క సమన్వయం ప్రభుత్వం అంటే వాళ్ళు ఎదు పార్టీ ఈ పార్టీ అనే లేదు, కరెక్ట్గా అందరికీ సమన్వయం చేయాలని పోరాడతారు.
ఓకే, అంటే ఈసారి రోజా గారు గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనిపిస్తుంది మీకు?
ఖచ్చితంగా గెలిపిస్తాం, గెలిపించుకుంటాం.
ఓకే,
సార్ నమస్తే, నా పేరు P Rambabu, Gopalakrishnapuram village.
మీ పేరు? Okay sir, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా Andhra Pradesh లో, ఈ ఎలక్షన్స్లో సీఎంగా ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు?
సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనుకుంటాము.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి అయితే మాకు Andhra Pradesh ని బాగా అభివృద్ధి చేస్తాడని, రాజధాని అంటూ ఉన్నారు కానీ రాజధాని తాత్కాలికంగా నిర్మించున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని అయితే శాశ్వతంగా రాజధాని నిర్మించి హైకోర్టు, అసెంబ్లీ భవనం అన్నీ నిర్మిస్తాడని మాకు బాగా నమ్మకం ఉన్నది సార్.
Chandrababu నాయుడు గారి ప్రభుత్వం, అది దాని పనితీరు మీకు ఎలా అనిపించింది?
Chandrababu బాబు ప్రభుత్వం మాకు నచ్చడం లేదు సార్. Chandrababu ప్రభుత్వం అసమర్థ ప్రభుత్వంగా ఉన్నది. అందరినీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే బాగా చూసి బినామీలకు మాత్రం పనులు చేపిస్తున్నాడు. ఈ YSR కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మాత్రం అన్యాయంగా వాళ్ళకి పనులు కానివ్వకుండా చేస్తున్నారు సార్.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా రోజా గారు ఉన్నారు కదా, ఆవిడ పనితీరు ఎలా ఉంది?
మా local MLA RK Roja madam గారు ఆమె పనితీరు మాకు బాగా నచ్చింది. ఆమె మేము మాకు అందుబాటులో బాగుంటుంది. మేము అనుకున్న పనులు బాగా చేసి పెడుతుంది కాబట్టి నెక్స్ట్ ఎమ్మెల్యేగా మేము ఆర్కే రోజా మేడం గారిని కోరుకుంటున్నాం సార్.
సార్.
మీ పేరు?
కే మహారాజా సార్.
ఏం చేస్తుంటారు?
నేను కూలి పని చేస్తాను సార్.
ఓకే సార్, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా Andhra Pradesh లో, ఈ ఎలక్షన్స్లో సీఎంగా ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు?
మేము కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్లో ఉన్నాం సార్.
ఓకే, YSRCP. మీకు ఎవరు సీఎంగా ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు?
వైఎస్ఏ సార్.
YS Jagan గారినా? ఓకే, అంటే YS Jagan గారిని ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన వాళ్ళు నాయన కాలం నుండి మనకి మంచి చేస్తారని ఒక నమ్మకం సార్. మాకు చేసినాడు ఇంతకుముందు, ఆయన వస్తాడని ఒక నమ్మకం సార్.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇదేది Chandrababu నాయుడు గారి ప్రభుత్వం, దాని పనితీరు ఎలా ఉందనిపిస్తుంది?
Chandrababu నాయుడు వచ్చి మాకు ఏం చేయలేదు సార్, ఏం చేయలేదు.
ఓకే
నా జాగా సార్ మర్చిపోయి ఉండా, దానికి 10,000 పై అయింది.
okay
ఇప్పుడు Chandrababu నాయుడు ఈ ఊర్లో అదే Telugu Desam, నేను Telugu Desam ఉండేవాడిని, కానీ అదే Telugu Desam పార్టీ వాళ్ళు ఇప్పుడు నా జాగా పెట్టుకొని నాకు మోసం చేశారు సార్ ఈ ఊర్లో.
okay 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 okay.
కాబట్టి నేను రోజా గారిని అడిగి చేసిన, అందుకే నాకు నీకు చేస్తానని చెప్పినారు సార్.
అంటే ఇప్పుడు మీ రోజా గారు, మీరే అన్నారు ఎమ్మెల్యే గారు రోజా గారు ఉన్నారు కదా, ఆవిడ పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉంది సార్, ఏం పని మాకు అన్ని అనుకూలం బాగుంది. మేము అందరూ చేస్తాము, మీరు బాగుపడండి, మీకు అంతా కాంగ్రెస్ పార్టీలో చేయండి అని చెప్పి ఆమె చెప్పింది. వైఎస్ వస్తే మాకు అన్నీ బాగా కలుగుతాయి సార్.
ఓకే.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.